మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం గ్రామం మెండోరా, మండలం మెండోరా, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఏరియాలో ఎక్కువ పసుపు పంట ఎక్కువగా పండిస్తున్నట్టుగా చూస్తున్నాము. నిజామాబాద్ ప్లస్ జగిత్యాల ప్లస్ ఈ ఏరియాలో ఆర్మూరు ఏరియా ప్రాంతాల్లో ఎక్కువ పసుపు పంటని పండిస్తున్నట్టుగా చూద్దాం. మనతో పాటు ఇక్కడ పండించిన రైతు, రైతుతో పాటు employees H L Y organic agri science నుంచి కూడా ఈ యొక్క ఫార్మర్స్తో పాటు ఆ కంపెనీ వాళ్ళు కూడా ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. ఈ పత్తి ఈ యొక్క టర్మరిక్ అంటే పసుపులో ఏ విధమైన రోగం వస్తుంది, ఏ విధమైన దిగుబడులు వస్తున్నాయి, ఈ రోగానికి ఏం వాడితే బాగుంటుంది అని చెప్పేసి రైతు మాటల్లో కూడా విందాం. ఇప్పుడు రైతు కూడా మనతో పాటు ఉన్నాడు. రైతు పేరు, గ్రామం ఏంది, రైతు ఎట్లా పండిస్తున్నాడు అనేది పసుపు గురించి కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే, నా పేరు మిట్టపల్లి రాజేశ్వర్, మెండోరా,
సార్ మీ పేరేంటండి? ఏ ఊరండి ఇది? గ్రామం మెండోరానా?
మెండోరా మండల్, గ్రామం మెండోరా, నిజామాబాద్ జిల్లా.
ఏ జిల్లా అండి? ఈ పసుపు పంట ఈ ఏరియాలో ఎన్ని ఎకరాలు పండిస్తారు సార్ రైతులు?
దాదాపు ఇక్కడ ఒక వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు పండిస్తారు సార్.
అవునా సార్. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పసుపు వేస్తున్నావు?
మా తాత మా తాతల ముత్తాతల నుంచి పసుపు వేస్తారు సార్.
తాతల ముత్తాతల నుంచి కూడా పసుపు వేస్తున్నారు. ఈ పసుపు పంట అనేది పోయినసారి లాభదాయకం ఏ విధంగా ఉంది, ఈసారి ఏ విధంగా ఉంది సార్?
పసుపు వేస్తారు. పోయిన సంవత్సరము లాభ ఇదే రకంగా ఉన్నది. ఈ సంవత్సరం కూడా మంచిగానే ఉంది. కాకపోతే ఈ సంవత్సరం కొన్ని వర్షాల ద్వారా కొంచెం మురుగు రోగం అనేది వచ్చింది.
ఎట్లా ఇట్లా వచ్చిందా సార్? ఇది కొంచెం కెమెరా దగ్గర చూపించండి. ఇది అంటే వేరు దుంప కుళ్ళ సార్? ఇది దుంప కుళ్ళు రావడానికి ముఖ్యమైన ప్రధాన కారణం దీనికి మీరు ఈ దుంపకుళ్ళు దుంపకుళ్ళు వచ్చేసి ఎంతవరకు డ్యామేజ్ అయింది అనుకుంటారు సార్ మీరు? పంట
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జమ అయింది.
డ్యామేజ్ అయిందా? ఆహా, డ్యామేజ్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డ్యామేజ్ అవుతుందని సార్. మీ పేరు సార్ ఏమన్నారు?
రాజేశ్వర్, మిట్టపల్లి రాజేశ్వర్.
రాజేశ్వర్ గారు, మిట్టపు రాజేశ్వర్ గారు ఆ మెండోరా గ్రామం, మెండోరా మండలం నుంచి కూడా తెలుపుతున్నారు. ఈ యొక్క పసుపు పంటలో మనము ఈ దుంపకుళ్ళు వేరుకుళ్ళుని అధిగమించడానికి ఏ విధంగా అధిగమించాలి, ఏ విధంగా ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు కూడా దీనికి చెప్తున్నారండి. ఈ దుంపకుల్ని ఒక ఇరవై ఐదు పర్సెంటేజ్ డ్యామేజ్ చేసినట్టుగా చూస్తున్నాం సార్. పోయినసారికి ఈసారికి ఎంత పంట తగ్గింది సార్ మీకు దిగుబడి?
అంటే కొందరికి మా మాలాగా కంటే కొంచెం ఎక్కువ వచ్చి ఉన్న వాళ్ళకు, కాకపోతే కొన్ని భూమి రకము భూమి రకం అంటే ఏదైతే కొంచెం దుబ్బకులు నీరు ఎక్కువ అయితే ఆగుతుందో అందులో ఎక్కువ వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది.
ఆహాహా, మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆహా, అవునా,
ఈ దుబ్బకుళ్ళది రోగం
ఓకే. ఇప్పుడు మీకు ఎంత తగ్గింది అందాదా? మీరు ఒక అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పంట తగ్గిందా?
తగ్గింది తగ్గింది.
తగ్గిందా? ఇది తగ్గడానికి గల కారణం ఏంటంటే సార్, ఇది హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి ఈ కంపెనీ వాళ్ళు హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి సార్ ట్రైకోడర్మో విరిడి అంటే శాస్త్రవేత్తలు చెప్తున్నారు సార్, ట్రైకోడర్మో విరిడి అనేది ఖచ్చితంగా వేరుకుళ్ళుని అరికట్టడానికి ముందుగా ఇక్కడ దుంపకుళ్ళు వచ్చేసేసి ఇక్కడ రైతు మాటల్లో చూద్దాం. ఈ దుంపకుళ్ళు వచ్చేసేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నష్టం వచ్చినట్టుగా చూస్తున్నామండి. ఈ దుంపకుళ్ళు వచ్చేసేసి క్లియర్గా నష్టం వచ్చినట్టు చూస్తున్నాం. ఈ యొక్క కంపెనీ నుంచి Trichoderma viride plus Pseudomonas plus వ్యాము plus acetobacteria booster అనేది ఖచ్చితంగా మనము ఆఖరి దుక్కులో వేరు వ్యవస్థ ఆఖరి దుక్కులో మనము నాటుకునేటప్పుడు పసుపు విత్తనం నాటుకునేటప్పుడు ఖచ్చితంగా ఇది వేసుకోవడం వల్ల ఇలాంటి దుంపకుళ్ళు ఇలాంటి దుంపకుళ్ళు రాకుండా కాండం దృఢంగా ఉండి వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండి వేరుకుళ్ళు రాకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఈ యొక్క company H L Y organic agri science నుంచి ఇక్కడ ఎంప్లాయీస్ కూడా చేయడం జరుగుతుందండి. ఈ యొక్క ప్రాంతంలో ఇది ఖచ్చితంగా ఆ యొక్క కంపెనీ వాళ్ళు కూడా వేద్దామని చెప్పేసి అంటున్నారు సార్. ఇది ఖచ్చితంగా వాడాలి, వాడితే మంచి దిగుబడి వస్తుంది సార్. అట్లాగే ఇది దుక్కిల్నే ఖచ్చితంగా దుక్కిల్నే వాడాలి సార్.
ఇది దుక్కిల్నే వాడాల, పసుపు వేయకముందే.
పసుపు వేయక ముందుకే ఆ దుక్కిలు అనేది హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి ఈ కంపెనీ వాళ్ళు ఎంప్లాయ్ రవి గారు కానీ ప్లస్ వీరుబాబు గారిని ఇంకా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, చెప్తారు సార్. ఖచ్చితంగా దీని ప్రకారంగా వాడండి. అదేవిధంగా మీరు ఈ యొక్క క్వింటాల్ ఏ విధంగా పోతుంది సార్?
క్వింటాల్ ఇప్పుడు ఇది కార్డ్ అయితే పదివేల నుంచి పన్నెండు వేలు లోపు, పదివేలు పదివేలు పదకొండు వేలు.
పదకొండు వేలు,
క్వాలిటీ మరీ మంచిగా ఉన్నదనుకో, మంచిగా క్వాలిటీ ఉన్నది పన్నెండు వేలు అమ్ముతుంది.
అవును పన్నెండు వేలు అమ్ముతుంది. క్వాలిటీ తక్కువ ఉన్నది ఇప్పుడు ఈ దుంపకులు రావడం వల్ల పదివేలు లాస్ట్.
హైయెస్ట్ రేట్ ఇక ఇది పదివేలు లాస్ట్ ఇక లాస్ట్. ఇంకా చూర ఉంటే ఎనిమిది వేలు ఇక. దీంట్లో దీంట్లోకి వెళ్ళి చిన్నది ఉంటుంది చూర, కొమ్మలకి వెళ్ళి కింద పడిపోతుంది. అది ఎనిమిది వేలు ఎనిమిది వేలు రెండు వందలు అమ్ముతుంది.
మండ ఎట్లా పోతుంది సార్? మండ
మండ ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. సుక్క ఉంటే తొమ్మిది వేలు. సుక్క కంప్లీట్ సుక్క ఇట్లా కన్ను అనాల, దాంట్లో ఏం అవా ఉండదు. అది తొమ్మిది వేలు అమ్ముతుంది.
అవునా సార్? ఇప్పుడు వాస్తవానికి రైతు మాటల్లో మనం విందామండి. రైతు ఏమంటున్నాడంటే ఈ దుంపకుళ్ళు రావడం వల్ల పసుపు ఓన్లీ డ్యామేజే కాదు, రైతు మాటల్లో వింటున్నాం, పసుపు ఒక డ్యామేజే కాదు, పంట సరిగా రాకపోవడం కాదు, అదొక అంశం. అయితే ఇదంతా పసుపేనా సార్? పసుపులోళ్ళేనా?
పసుపులో
దుంపకుళ్ళు రావడమే కాదు, పసుపు రేటు కూడా డౌన్ అవుతుంది అంటున్నారు. అవునా సార్? రేటు కూడా
ఈ దుంపగుళ్ళ వల్ల రేటు తక్కువ అమ్ముతుంది, తక్కువ అమ్ముతుంది.
చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఒక ఒకవైపు పంట నష్టం ఒకటి, ప్లస్ పంట నాణ్యత కోల్పోతుంది అంటున్నాడు రైతు.
నాణ్యత కోల్పోతుంది, వెయిట్ కూడా తక్కువ తక్కువ వస్తుంది మళ్ళా.
వెయిట్ కూడా అవునా?
దీనిపాటి వెయిట్ రాదు అది, రేటు కూడా తగ్గుతుంది, రేటు తగ్గుతుంది, దిగుబడి తగ్గుతుంది, రేటు తగ్గుతుంది.
అంటే వా చూసావా అండి? చూసారా మీరు? మనం చూస్తున్నాము ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా చూడండి. సార్ చెప్తున్న విధంగా వెయిట్ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, దిగుబడి తగ్గుతుంది. ఈ దిగుబడిని ప్లస్ క్వాలిటీని ప్లస్ మంచి ధరను, క్వాలిటీని మెయింటైన్ చేసేందుకు మనం ఖచ్చితంగా ట్రైకోడర్మో, సోడోమోనస్, వ్యాము ప్లస్ బూస్టరు ప్లస్ గ్రాన్యూల్స్ ఇవి సంబంధించినవి ఆఖరి దుక్కులో ఖచ్చితంగా వేసుకుంటే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనం చూస్తున్నాము. ఆఖరి దుక్కులో కనుక వేసుకుంటూ ఉంటే వేరుకుళ్ళుని, దుంపకుళ్ళుని ఖచ్చితంగా అరికట్టవచ్చు సార్. ఇప్పుడు ఏ విధంగానైతే చెప్తున్నారో ఆ విధంగా మనం ఏ విధంగానైతే చెప్తున్నారో అవి చెప్తారు. మీరు ఒకసారి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీరు చూస్తారు. ఈ యొక్క
మీరు అది వాడాలంటే మాకు మే జూన్ నెలలో జూన్ నెలల కంటే ముందే తీసుకు అందుబాటులో ఉండాలి ఈ మందు.
అవును సార్, అవును
జూన్ నెలలో చాలా అవుతుంది కదా పసుపు వేసుడు, ఆరో నెలల స్టార్ట్ అవుతుంది.
అవును అవునండి, అవును
ఆరో నెలలో ఉంటే అందుబాటులో ఉంటే అప్పుడు వలన వాడేటోళ్ళు అంటే మీరు ఫస్ట్
సజెషన్ ఇస్తుంది కూడా.
ఫస్ట్ మీరు డెమో ఒక రెండు ఎకరాలు వాళ్ళకని ఇచ్చారనుకో కొంచెం నమ్మాలంటే అట్లా కూడా కొంచెం నమ్ముతారు కదా అట్లా.
అవును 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 అది రైతు మాటల్లో కూడా విందామండి, ఖచ్చితంగా వింటున్నాము. ఈ ఏరియాలో మనకు నెంబర్ వన్ పసుపు దిగుబడి రావడానికి కొంతమంది రైతులను ఆదర్శంగా తీసుకొని కంపెనీ వాళ్ళు కూడా చేయించే విధంగా చేస్తున్నారు.
ఈ సైడ్ ఈ సైడ్
ఇది చూస్తూనే ఉండండి, ఖచ్చితంగా మంచి దిగుబడులు తీస్తారు, మంచి రిజల్ట్ని కూడా ఆ యూట్యూబ్ ఛానల్లో మన రైతు సేద్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని తీసుకోండి. జై హింద్.
ఉప్పు ఉప్పు.